శ్రీ గురుభ్యో నమః. మహాగణాధిపతి నమః. శివాయ గురువే నమః. శ్రీ కామేశ్వరి నమః. నేను మీ సోమేశ్వర శర్మ. మేషం నుండి మీనం వరకు ఉన్నటువంటి రాశి ఫలితాలు నా పరిజ్ఞానం సంకరించిన మేరకు ఈ వారం రాశి ఫలితాలను తెలియజేస్తాను. ఈ రాశి ఫలితాలు ఈ నెల 22వ తేదీ నుండి 28వ తేదీ వరకు వర్తిస్తాయి. ముందుగా గోచారం. మేషంలో శుక్రుడు, మిథునంలో రవి బుధ గురువులు, సింహంలో కుజకేతువులు, కుంభంలో రాహు, మీనంలో శని. అలాగే చంద్రుడు మేషం, వృషభం, మిథున రాశుల్లో సంచారం. కుంభరాశి వారికి ఈ వారం మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తి ఉద్యోగాల పరంగా అనుకున్న స్థాయిని చేరుకోగలుగుతారు. వ్యాపార అభివృద్ధి కూడా చక్కగా ఉంటుంది. ఆరోగ్యం మటుకి ఇబ్బంది పెడుతుంది. గైనికి సంబంధించి ఆడవారికి, మగవారికి అయితే స్పైన్కి సంబంధించి మోకాలు నొప్పులు, అసిడిటీ, ఇండైజెషన్ ఇటువంటి ఇబ్బంది పెట్టే విధంగా గోచరిస్తుంది. ఆరోగ్యం పట్ల నిర్లక్ష్యం వహించకుండా జాగ్రత్త వహించాలి. చెడు సావాసాలకు దూరంగా ఉండడం, దుర్వ్యసనాలకి అలవాటు పడకుండా ఉండడం చెప్పదగినది. డబ్బు విషయంలో సాధ్యమైనంత వరకు సేవింగ్స్ రూపేణా వెళ్ళాలి. ఏలినాటి శని నడుస్తోంది. శని ద్వితీయంలో వీళ్ళు చక్కగా ఉన్నా కూడా వచ్చిన అవకాశాలని చేజార్చుకోవడం అనేది జరుగుతుంది. బంధుమిత్రులతోటి సఖ్యత ఏర్పడదు. మనకెందుకో, నాకు నేనుగానే ఉంటాను, నాకు ఎవరు అవసరం లేదు అనే భావన ఏర్పడుతుంది. అటువంటి విషయాలకి దూరంగా ఉండి సహోద్యోగులు కావచ్చు, బంధుమిత్రులతో కావచ్చు, ఆనందంగా గడపడానికి ప్రయత్నం చేయండి. అదేవిధంగా విద్యార్థిని విద్యార్థులకు విదేశాలకు వెళ్ళాలనుకునే వారికి మంచి అవకాశాలు కలిసి వస్తాయి. విద్య మీద శ్రద్ధ పెరుగుతుంది. మనం ఏదో సాధించాలి అనే తపన పెరుగుతుంది. ఇది మంచి తరుణం అని చెప్పచ్చు. మీ పట్ల తల్లిదండ్రులు సంతోషం వ్యక్తపరుస్తారు. మనం ఎలాగో చదువుకోలేదు, కానీ పిల్లలన్నా బాగా చదివించాలి, మంచి ప్రయోజకం చేయాలన్న తపన ఏర్పడుతుంది. ఏం చేసినా వాళ్ళ కోసమే కదా అనే భావన ఉంటుంది. అయితే అందరికీ కాదండి, కొంతమంది సంతానం మటుకి వారి మాట వినకపోవడం, చెడు వ్యసనాలకి బానిస అవ్వడం, ఎదురు సమాధానం చెప్పడం ఇటువంటివి జరుగుతాయి. కాబట్టి ఇటువంటి విషయ వ్యవహారాలు ఉంటే మీ దగ్గర ఉన్న జ్యోతిష్కుని చూపించి ఏదైనా పరిహారాలు చేయించుకోండి, లేదా సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకాలు చేయడం చెప్పదగిన సూచన. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు వృత్తి ఉద్యోగాల పరంగా, వ్యాపార పరంగా చక్కగా ఉందని చెప్పచ్చు. రావాల్సిన బెనిఫిట్స్ ఏవైతే ఉన్నాయో ఈ వారం వీరికి లభించే విధంగా గోచరిస్తోంది. శని ద్వితీయంలో ఉన్నారు. అయితే పంచమంలో గురువు కంబస్ట్ అయ్యారు. సంతానపరంగా ఇబ్బందులు అనేవి ఏర్పడతాయి. ఎవరైతే సంతానం కోసం ప్రయత్నం చేస్తున్నారో డాక్టర్ సలహాలు సూచనలు తప్పకుండా పాటించాలి. అదేవిధంగా వివాహం కాని వారికి వివాహ ప్రయత్నాలు ప్రారంభించవచ్చు. అయితే సంబంధాలు వచ్చి చేజారిపోతూ ఉంటాయి. పంచమాధిపతి అయిన గురువు కుంభరాశి వీక్షణ వల్ల కూడా అంత లాభసాటిగా లేదు. ఈ కంబస్ట్ అవడం వల్ల వచ్చిన సంబంధం మళ్ళీ వెనక్కి వెళ్ళిపోవడం, ఇటువంటి విషయ వ్యవహారాలు ఉంటాయి. అదేవిధంగా ప్రేమ వివాహాలకు సంబంధించిన విషయ వ్యవహారాలు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏదైనా సరే పెద్దవాళ్ళ నిర్ణయాలకి అడ్డు చెప్పకుండా వారు చెప్పిన విధంగా నడుచుకోవడం అనేది చెప్పదగిన సూచన. ఇది అందరికీ కాదండి, కొంతమంది మటుకే. ఈ రాశిలో జన్మించిన వారు 8 శనివారాల శనికి తైలాభిషేకం చేయడం, అఘోర పాశుపత హోమం చేయించడం చెప్పదగిన సూచన. అదేవిధంగా జీవిత భాగస్వామితో విభేదాలు రాకుండా చూసుకోవాలి. సప్తమంలో కుజకేతువులు, ఇది 36 ఏళ్ళకు ఒకసారి వచ్చింది. అయితే ఈ కుజుడు కేతు కాంబినేషన్ అనేది అంత మంచిది కాదు. కోపం అధికంగా ఉంటుంది. భార్యాభర్తల మధ్య విభేదాలు తెచ్చే విధంగా ఉంటుంది. ఒకసారి విడిపోయే పరిస్థితి కూడా గోచరిస్తుంది. మనం ఎంత సామరస్యంగా ఉన్నా కూడా భాగస్వామి కోపంతో ఉండడం, ఎటు తేల్చుకునే పరిస్థితిలో ఉండడం ఇటువంటి సంభవిస్తుంటాయి. ఇటువంటి అప్పుడు సామరస్యంగా ఉండి ఎటువంటి వివాదాలకు తావు లేకుండా వ్యవహరించడం అనేది కత్తి మీద సాము లాంటిది. కాబట్టి ఇటువంటి విషయ వ్యవహారాల్లో చాకచక్యంగా వ్యవహరించండి. ఈ రాశిలో జన్మించిన వారు ప్రతిరోజు ప్రతినిత్యం ఓం నమః శివాయతో దీపారాధన చేయడం, శివుడికి అభిషేకం చేయడం, సుబ్రహ్మణ్య పాశుపత హోమం చేయించడం చెప్పదగిన సూచన. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసొచ్చే సంఖ్య 2, కలిసొచ్చే రంగు నావీ బ్లూ. ఏదైనా పని మీద బయటకు వెళ్ళేటప్పుడు సోమవారం కానీ గురువారం నాడు కానీ వెళ్ళండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి.